మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
Darsi మండలంలో వాలంటీర్ల రాజీనామాల పర్వం కొనసాగుతుంది. నిన్న రాజంపల్లి, పాపిరెడ్డిపాలెం పంచాయతీలో పనిచేస్తున్న వారు రాజీనామా చేయగా, ఈరోజు తూర్పు వెంకటాపురం గ్రామ పంచాయతీలోని వివిధ ఆవాస ప్రాంతాల్లో పనిచేస్తున్న పదమూడు మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా పత్రాలను Darsi మండల పరిషత్ కార్యాలయంలో ఈఓఆర్డీ జి శోభనబాబు చేతికి అందజేశారు.
ఎంతమంది చేస్తున్నారు మొత్తం ఇప్పుడు? అన్నీ చేశారా? మీ అందరికి మీ ఆధార్ నెంబర్ తెలుసా? మీ ఐడి నెంబర్లో మొత్తం అందరూ ఆ దగ్గర కూర్చొని అందరూ రాయించుకోండి. రాయించుకోండి.
వెనకరా నాన్న, వెనకరా.
అరే అందరూ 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 మీ అప్లికేషన్ ఇవ్వండి అన్న.
నా పేరు పోతిపూడి సురేష్. నేను రాజంపల్లి సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నాతో పాటు ఇరవై మంది వచ్చి స్వచ్ఛందంగా వాలంటీర్ పోస్ట్కి రాజీనామా చేసి ఉన్నాము. కేవలం మేము జగనన్న గెలిపించుకోవడం కోసం Darsi నియోజకవర్గంలో బూచేపల్లి ప్రసాద్ అన్న బూచేపల్లి శివప్రసాద్ అన్న గెలిపించుకోవడం, ఎంపీగా శివరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కోసం మేము స్వచ్ఛందంగా రాజీనామా చేయడం జరిగింది. ఈ ఒత్తి ఈ రాజీనామా చేయడం వల్ల మాకు ఎటువంటి ఒత్తిడి ఎవరు ఒత్తిడి చేయలేదు. మేమే స్వచ్ఛందంగా వచ్చి రాజీనామా చేయడం జరిగింది.
మీ గ్రామ నాయకుడు ఒత్తిడి ఉందా మీ మీద?
అలాంటిది ఏం లేదు, స్వచ్ఛందంగా వచ్చి మేమే చేయడం జరిగింది.
ఏం లేదు.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.